పేరు ఏం పేరన్నా?
నా పేరు మహేష్ అన్న.
ఇందాక నేను చూస్తా ఉన్నా, చాలా ఉత్సాహంతో ఉన్నావు.
మహేష్ నా పేరు.
మహేష్, ఏం చేస్తావేను?
నేను పార్టీలో ఎస్ brs party.
పార్టీలు ఉంటావు? ఏ పార్టీలా? మా పార్టీలు తప్ప ఇంకా వేరే పని ఏం చేయవా?
రియల్ ఎస్టేట్ చేస్తుంటాను.
అది చేయాలి మరి. పార్టీలు ఎందుకు? పార్టీలు ఉంటే ఏమొస్తుంది?
అవును
అచ్చా, ఓకే, రైట్. ఎట్లా ఉంది మరి? ఇక నువ్వు కార్యకర్త ఏమంటున్నావు కదా?
అవును. నేను ఇప్పుడు చూసిన దాన్ని బట్టి అయితే నాకు ప్రజలలో నేను తిరిగినా కాబట్టి నేను చూసినప్పుడు మొత్తం 7 నియోజకవర్గాలు, మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు మొత్తం తిరిగిన, పజ్జన్న తోట తిరిగిన.
ఎక్కడెక్కడ తిరిగినావు? ఏ నియోజకవర్గం తిరిగినావా? ఏమంటారు జనం? ఏమంటారు?
పబ్లిక్లలో పజ్జన్న పోయిండు కదా, పజ్జన్న పోయినప్పుడు పబ్లిక్లలో రెస్పాన్స్ ఎట్లా వస్తుంది తెలుసా? అందరు మంగళ హారతి పడుతున్నారు అంతా, చాలామంది రెస్పాన్స్ బాగా వస్తుంది. ఎందుకంటే పజ్జన్న ఒక లీడర్గా ఎదిగిండు, ప్రజలలో మంచి పని వ్యక్తి సార్ గిటంగా. ఇప్పుడు
మొత్తానికి ప్రజలకు బాగా అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఢిల్లీకి పంపిస్తారు ఆయనని, అంతేనా?
100% సార్ ఎప్పుడో గెలిచిండు, కానీ మెజారిటీ పని చేయాలి.
<laughs>
మేము మెజారిటీ కోసం మేము గట్టిగా ప్రయత్నం చేయాలి.
మెజారిటీ చేయాలి. ఏమంటారు మరి కిషన్ రెడ్డికి ఎట్లా ఉంది ఇక్కడ?
కిషన్ రెడ్డి కంటే ఎంపీ ఉన్నాడు లాస్ట్ టైము, ఇప్పుడు 5 సంవత్సరాలు ఏం చేసింది లేదు అసలు, పబ్లిక్లలో వచ్చింది లేదు. ఆయన చేసింది ఏదంటే అడ్డగుట్టలో ఏదో రెక్కుల షెడ్ ఏమో ఇప్పించిందంట, అంతకు మించి అడ్డగుట్ట పంచిండు, ఆ విధంగా పంచిండు.
అడగుడు
పబ్లిక్ కావాల్సింది అది కాదు కదా, సేవ కావాలి పబ్లిక్.
సికింద్రాబాద్లో ఎస్కలేటర్ని ఓపెన్ చేసిండు.
అవును, లిఫ్ట్ ఓపెన్ చేసిండు.
పెద్ద పెద్ద పనులు కావా?
అవును అవును, అది పబ్లిక్ సంబంధించింది కదా, అది మనకు కావాల్సింది పబ్లిక్లలో కావాలి కదా, అభివృద్ధి కావాలి కదా.
లిఫ్ట్ పెద్ద పనులు కావా? పెద్ద పనులేగా.
ఆ లిఫ్ట్ ఓపెన్ చేస్తే ఎవరైనా ఓపెన్ చేస్తారు కదా వచ్చి.
అంతే.
పబ్లిక్లలో కావాలి మనకి, అభివృద్ధి కావాలి.
మొత్తానికైతే ఎట్లా ఉందంటావు ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్లో?
ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంటులో మాత్రం పజ్జననే గెలుస్తాడు, ఆల్రెడీ గెలిచిండు. ఇప్పుడు అంబర్పేటలో భారీ మెజారిటీ తోటి గెలిపించుకోవాలి 100%.
గెలిపించుకోవాలి. Right brother, thank you. మీ పేరు ఏం పేరే?
నా పేరు శంకర్ అన్న.
శంకర్. ఓకే, శంకర్ యాదవ్. శంకర్, ఓకే.
లే శంకర్ నా పేరు.
బొట్టు పెట్టావు కాబట్టి బీజేపీ వాళ్ళు అనుకోవచ్చా నేను?
అంటే బొట్టు అనేది ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు అన్న. బీజేపీ వాళ్ళు కూడా పెట్టుకుంటారు. బీజేపీ వాళ్ళు అయితే నేర్పారు కదా బొట్టు పెట్టుకోవాలని.
బొట్టు పిల్లలు వస్తారు కానీ వాళ్ళు
వాళ్ళు బొట్టు పైన కంపల్సరీ వస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఎజెండా ఒకటే, బొట్టు జై శ్రీరామ్ అంతే.
ఏంటి బొట్టు చేసేదావు? పోలరైజ్ అవుతారా మరి జనాలు? బొట్టుకు చేసేటాము.
అంటే వాళ్ళు మత్తులో పెట్టడానికి చాలా ప్రయత్నిస్తారు, కానీ ఆ మత్తులో నుంచి ఈసారి తీసుకురావడానికి పజ్జన్న వచ్చింది అనేది వాళ్ళకి అర్థమైపోయింది.
అర్థమైపోయిందా? ఎట్లా ఉంది అన్న నిజంగా పార్లమెంట్ సంబంధించి సికింద్రాబాద్లో?
గతంలో చూసుకున్నట్టయితే పార్లమెంట్కి ఇప్పటికి పజ్జన్న అంటే ఇన్ని రోజులు ఏందనంటే కిషన్ రెడ్డికి ప్రతి ఎట్లా అని అంటే పోటీ ఎవరు లేకుండే. నేను ఈ అంబర్పేట ప్రజలు కానీ ఎక్కడున్నా కానీ అంబర్పేట అడ్డా అని చెప్పేసి ఒకటి అంబర్పేట ప్రజలు ఏందని అంటే నేను ఇంట్లో కూర్చున్నా కానీ గెలిపిస్తారు అనే నమ్మకంతో కాలుపైన కాలు వేసుకొని కూర్చుండు. కానీ ఆ కాలుపైన కాలు తీసి రోడ్లలోకి తీసుకొచ్చారు ఈసారి. అది ఎవరు కారణం అని అంటే పజ్జన్ననే, అంతే.
అంతేనా? కరెక్ట్ లీడర్ అంటావు.
కరెక్ట్ లీడర్ అని అంటే ఇన్ని రోజులు పోటీ లేదు, నేను ఇంట్లో కూర్చొని గెలుస్తా అని అనుకున్నాడు. ఈ రోజు రోడ్లలో తిరుగుతున్నాడు.
ఎందుకు సార్ ఇదంతా ఓకే, ఇది మాట్లాడదాం. కానీ మామూలుగా చాలా మంది జనాలు మేము చూస్తున్నప్పుడు ఏమవుతుంది, ఈ కిషన్ రెడ్డి గెలిపించడం కోసమే ఓ డమ్మీ క్యాండిడేట్ తీసుకొచ్చి పెట్టింది revanth reddy అని చెప్పేసి అంటున్నారు. నిజమేనా ఇది?
అది పక్కా నిజమే కదా, పక్కా నమ్ముతారు.
నమ్ముతుర్రా?
నమ్మడం ఏంది, ఒక్క సికింద్రాబాద్ పార్లమెంటరీ కాదు, బయట పార్లమెంటరీలలో చూసుకున్నా కానీ మేడ్చల్ నియోజకవర్గం అయినా సరే, మేడ్చల్ పార్లమెంటరీ అయినా సరే, ఇంకా పక్కన ఆదిలాబాదు, చేవెళ్ళ వాళ్ళందరినీ చూసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది.
మల్కాజ్గిరి, చేవెళ్ళ,
అని అంటే నెక్స్ట్ ఏందని అంటే ఈయన ప్లానింగ్ ఏందని అంటే ఇక్కడ ఈయన పప్పులు ఉడకతలేవు. ఎట్లా revanth reddy ఆయన ఎట్లనైనా ఆయనకు ఆల్రెడీ ఓటుకు నోటు కేసు ఉంది, అది ఎట్లనైనా సెంట్రల్ నా పైన ఒత్తిడి తీసుకొస్తారు, నేను ఓడిపోతా, ఇక్కడ ఆల్రెడీ ఒత్తిడి వచ్చింది, ఆల్రెడీ ఆయనకు సమన్స్ ఇచ్చినారు.
అవును అవును.
మొన్న ఒక చిన్న విషయంలో కూడా సమన్స్ ఇచ్చినారు కోటీస్.
అచ్చా, బడే బాయ్ చోటా బాయ్ ఫార్ములా ఉన్నట్టుంది అంతా.
లేదు ఒకటి వీడియో ఫోర్జరీ చేసినట్టు ఆల్రెడీ నోటీస్ ఇచ్చినారు. అంటే ఆయనకు అర్థమైపోయింది ఆల్రెడీ నా పైన ఒత్తిడి పడ్డది, నేను ఎట్లయినా బీజేపీలో జాయిన్ కావాలని చెప్పేసి ఆయనకు ఆలోచన వచ్చింది. అందుకే 6 మంది ఎంపీలను అనుకూలంగా వాళ్ళ రెడ్డిలను పెట్టుకున్నాడు, కంపల్సరీ గెలిపించుకోవాలనేది ఆయన నినాదం పెట్టుకుండు. గెలిపించుకొని తర్వాత ఆయన చేసేది కూడా అదే పని, బీజేపీలోకి పోతాడు.
మరి congress పరిస్థితి అప్పుడు
congress అయిపోయింది కదా, దానికి చాప్టర్ క్లోజ్ అవుతుంది.
క్లోజా
ఎంపీ ఎలక్షన్స్ తర్వాత congress అనేది ఉండదు, ఉండదు పక్కా.
ఉండదా? సీరియస్లీ ఎక్కడ పోతుంది?
సీరియస్లీ ఎక్కడ అవుతుంది అని అంటే జెండా పట్టుకొని ఇట్లా నిలబడతారు. ఆ జెండా ఎవరు పట్టుకున్నారు అనేది ఆల్రెడీ ఒక మాట చెప్పిండు, నా తర్వాత జెండా పట్టుకునే అర్హత ఉన్నది సీఎం స్థాయి ఎవరు అని అంటే ఉత్తమన్నని చూపించిండు, కోమటిరెడ్డి అని చూపించిండు.
కోమటిరెడ్డిని
అని అంటే అప్పుడే ఆల్రెడీ ఆయన కన్ఫామ్గా ఇచ్చేసిండు అనమాట, నేను తప్పుకుంటున్నా జెండా నిన్న చేతిలో పెడుతున్నా అని చెప్పేసి.
అంతే. అచ్చా, నా పని అయిపోతుంది ఆయనకి ఇస్తా అని చెప్పేసి.
అట్లా
మరి కోమటిరెడ్డి ఉంటే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండే, భట్టి విక్రమార్క ఉండే, తర్వాత పొన్నం ప్రభాకర్ ముందు నుంచి ఉండే, మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
అంత సీనియర్ నాయకులను వదిలేసి ఈయన సీఎం పదవి తెచ్చుకుంటానని అంటే అది వాళ్ళకి తెలిసి ఉండాలి. అంటే ఒక ఆటం బాంబు తెచ్చి పక్కకు పెట్టుకున్నాము, ఎప్పటికైనా మా పైన నెత్తి పైన రాయిస్తాడు అనేది వాళ్ళకి ఆలోచన లేకుంటే ఈయన తెచ్చి పెట్టుకున్నారు అంతే.
తెచ్చిపెట్టుకున్నారు లాస్ట్కి. ఇప్పుడు
లాస్ట్కి ఆలోచన వాళ్ళదే గుంజుతాడు, కాళ్ళు గుంజుతాడు.
లేదు, ఇది చాలా వరకు సోషల్ మీడియాలో విన్నా కానీ జనం నుంచి నేను ఫస్ట్ టైం వింటా ఉన్నా. అంటే ఉంటుందా బ్రో, నేషనల్ పార్టీలు పొద్దున్న లేస్తే వాడు జోడో యాత్ర అని చెప్పేసి అక్కడ రాహుల్ గాంధీ తిరుగుతూ ఉంటాడు. ఇక్కడికి హైదరాబాద్ రాగానే ఈయనేమో మా చోటే బాయ్ బడే బాయ్ భవిష్యత్తులో మీ సహకారం నాకు కావాలంటాడు. ఈ కాంట్రాస్ట్ ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది ప్రజలకు?
ఒక్కటి ప్రజలలో వాళ్ళు ఇప్పటికీ ప్రజలు ఇప్పుడు గ్రహించిరు ఏందని అంటే kcr గారిని పని పట్టంగా కట్టుకొని kcr గారిని ఒడగొట్టిర్రు. అది ఎట్లా అని అంటే కేంద్రంలో ఉండాలని అంటే బీజేపీ congress వాళ్ళ ఇద్దరి మధ్యలోనే పోటీ ఉండాలని చెప్పేసి kcr గారు నేషనల్ లెవెల్కి పోతే మన పప్పులు ఉడిపోయి ఎప్పటికైనా ఆయన అవుతాడు.
అవును.
తెలంగాణ నుంచి ఒక పేరు ఉన్నది సెంట్రల్లా అని అంటే అది kcr గారిదే అని చెప్పేసి ఆయన ఇద్దరికి అర్థమైంది. ఇద్దరు అలయన్స్లో ఉండే kcr గారిని ఓడగొట్టినారు. అదైతే వాస్తవం పబ్లిక్కి.
లక్షల కోట్ల అప్పులు చేసిర్రు, అనవసరంగా ఇది చేసిర్రు అది చేసిర్రు, కాళేశ్వరం కూలగొడటానికి బాధ్యులయ్యారు అని చెప్పేసి వాళ్ళు చేస్తారు. కానీ మరి
ఇదే లక్షల కోట్ల కోసం మాట్లాడిన teenmar mallanna ఉన్నాడు, రఘు ఉన్నాడు, journalist raghu ఉన్నాడు, ఇంకా చాలా యూట్యూబర్లు ఉన్నారు. వాళ్ళు ఈనాడు బాసర యూనివర్సిటీలో ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యి దగ్గర దగ్గర ఇద్దరు ముగ్గురు చనిపోయినారు, చాలామంది చనిపోయినారు.
అవును అవును అవును.
కాళేశ్వరం కోసం మాట్లాడారు. అప్పట్లో ఎలక్షన్ మూమెంట్లో ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ పట్టు కట్టుకొని కంపల్సరీ ఏ చిన్న ఇష్యూ అయినా కానీ 10 సార్లు సోషల్ మీడియాలో ట్రోల్ చేసారు. ఇప్పుడు ఎందుకు చేస్తలేరు?
అదే ఇప్పుడు వాళ్ళకు కూడా ఆయన ఏం జర్నలిస్ట్ అన్న, ఇప్పుడు ఆల్రెడీ పాలిటిక్స్లోకి వచ్చి ఎమ్మెల్సీగా పోటీ కూడా చేస్తూనే ఉండే ఆయన.
ఇప్పుడు ఈ జర్నలిస్టులు ఎటు పోయారు మరి? ఆయన ఇన్ని రోజులు ఇంత పెద్దగా ఉందా revanth reddy అన్నాడు, పోయి ఇంత పెద్ద ఎమ్మెల్సీ నోటు తీసుకుండు, ఇప్పుడు అదే తీసుకుండు కదా పోయి.
అవును, ఇక ఆయన ప్రశ్నించే గొంతుకే అవుతాడు, ఆయన పాలిటిషియన్ అవుతాడు
అది ఇప్పుడు అర్థమవుతుంది. ఆయనను కూడా ప్రశ్నించే గొంతు కాబట్టే ప్రశ్నించే వాళ్ళని ఓడగొడతారని చెప్పేసి ఆలోచిస్తున్నారు.
అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. Right, anyways last end of the day final చెప్పండి అన్న, సికింద్రాబాద్ పార్లమెంట్లో ఏం జరగబోతుంది?
compulsory ఓడగొడతారు. సికింద్రాబాద్ పార్లమెంట్లో మిరాకిల్ జరగబోతుంది. అది పజ్జన్న కంపల్సరీ గెలుస్తాడు.
గెలుస్తున్నారు. Thank you brother.